హాయ్, హలో, అందరికీ నమస్తే. ఇప్పుడు మనం అతి ప్రాచీన నగరమైన కాంచీపురంలో ఉన్నాం. కాంచీపురంలోని శ్రీ వరదరాజ పెరుమాళ ఆలయం. ఈ ఆలయం బంగారు బల్లి ఆలయంగా చాలా ప్రసిద్ధిగాంచింది. కాంచీపురంలో 1000కి పైగా ఆలయాలను కలిగి ఉన్న చరిత్ర ఉంది. 7 పవిత్ర ప్రదేశాలలో ఒకటిగా ప్రసిద్ధిగాంచిన క్షేత్రం కాంచీపురం. ఈ కాంచీపురంలో పంచభూత స్థలాలు అని కూడా పిలుస్తారు. అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటిగా వెలుగొందుతున్న కామాక్షి దేవాలయం కూడా ఇక్కడ చాలా ప్రసిద్ధి చెందింది. కాంచీపురంలో ముఖ్యమైన దేవాలయాలు ఏకాంబరేశ్వర ఆలయం, దేవరాజస్వామి ఆలయం, కైలాసతన నాథార్ ఆలయం చాలా ప్రసిద్ధి చెందినవి. ఇప్పుడు మనకు కనిపిస్తున్నది స్వామివారి కళ్యాణ మండపం. ఈ కళ్యాణ మండపం ప్రాచీన అతి పురాతనమైన శిల్ప సంపదతో రాత్రి వేళలో చాలా శోభాయమానంగా మనకు కనిపిస్తుంది. వరదరాజస్వామి దేవాలయం చరిత్రలోనికి వెళ్తే ఈ ఆలయంలోని పురాణ గాథల ప్రకారం గౌతమ మహర్షి చేసిన శిష్యులు చేసిన పొరపాటు వల్ల బల్లి రూపంలో మారిన ఇద్దరు వ్యక్తుల యొక్క కథ ప్రసిద్ధి చెందింది. గౌతమ మహర్షికి ఇద్దరు శిష్యులు ఉండేవారంట. వారు నిత్యం పూజ కోసం కుండలో నీరు నింపేవారు. ఒకరోజు ఒక బల్లి నీటితో నిండిన కుండలో పడింది. అయితే శిష్యులు ఈ విషయాన్ని గమనించకుండానే నీటితో ఉన్న కుండను గౌతమ మహర్షికి ఇవ్వడం జరిగింది. ఇది చూసిన గౌతమ మహర్షి కోపానికి వచ్చి దానితో ఆయన తన శిష్యులను బల్లిగా మారమని శపించడం జరిగింది. దీంతో ఆ ఇద్దరు శిష్యులు బంగారు వెండి బల్లులుగా మారిపోవడం జరిగింది. భక్తులు ఆలయానికి వచ్చి ఈ బల్లులను తాకితే దీర్ఘకాలిక వ్యాధులు తగ్గుతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. బల్లి శరీరంపై పడిన వారికి ఏవైనా దుష్ఫలితాలుంటే ఈ బల్లులను తాకడం వల్ల అవి తొలగిపోతాయని కూడా నమ్ముతారు. ముఖ్యంగా వరదరాజ స్వామిని ప్రార్థించి బయటకు వెళ్ళేటప్పుడు ఈ బల్లులను తాకిన వారికి అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధుల నుండి ఉపశమనం లభిస్తుందని విశ్వసిస్తారు. గౌతమ మహర్షి శపించిన శప విముక్తి కోసం ప్రార్థించగా కాంచీపురంలోని వరదరాజ పెరుమాళ ఆలయంలో ఉపశమనం లభిస్తుందని చెప్తాడు. దీంతో పెరుమాళ ఆలయంలో స్వామివారిని ప్రార్థించిన కొన్నాళ్లకు వారికి మోక్షం లభిస్తుంది. ఆ సమయంలో వారిద్దరూ సూర్యచంద్రుల ప్రతిరూపాలుగా బంగారు వెండి బల్లులు బొమ్మలుగా భక్తులకు దోష నివారణ చేయాలని ఆదేశించడం జరుగుతుంది. ఈ ఆలయంలోనే పౌరాణిక చారిత్రక నేపథ్యాలను కలిగిన శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి కూడా మనకి ఇక్కడ దర్శనమిస్తాడు.
కాంచీపురం తమిళనాడులోని చెన్నైకి 72 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. బంగారు బల్లి యొక్క చరిత్రను ఈ ఆలయంలో రాసిపెట్టడం జరిగింది. ఇప్పుడు మనకు కనిపిస్తున్నవి బంగారు వెండి బల్లి. వీటి పక్కనే మనకు సూర్యచంద్రులు కూడా కనిపిస్తారు.